సాధారణంగా మనకు ఏ నుంచి జెడ్ వరకు ఎన్నో అక్షరాలు చాలా ఇష్టంగా ఉంటాయి. అందుకే ఆ అక్షరాలతో మొదలైన పేర్లను మనం మన పేర్లుగా పెట్టుకుంటాం. కొన్ని అక్షరాలు మనిషి జీవితంపై ప్రభావం చూపగలవని నమ్ముతాము. అందుకే చాలా పేర్లు ఈ అక్షరాలతో మొదలవుతాయి. ఈరోజు mee TV మీకోసం ఏ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల ఆసక్తికర లక్షణాలు తెలియజేస్తుంది. ఏ అనే అక్షరాన్ని ఎంతోమంది చాలా ఇష్టంగా, శక్తివంతంగా కూడా భావిస్తారు. పేరులో మొదటి అక్షరం ఏ అయితే వీరు చాలా అందంగా, ఆకర్షణీయులై, స్మార్ట్గా, గుడ్ లుకింగ్గా ఉంటారు. వీరు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా అట్రాక్టివ్గా ఉండే వాళ్ళనే ఇష్టపడతారు. వీరు అదృష్టాన్ని నమ్మరు, స్వశక్తినే 90% నమ్ముతారు. అతిగా మాట్లాడడం ఇష్టం ఉండదు. అలా ఎవరైనా మాట్లాడినా వారితో పరిచయం తగ్గించుకుంటారు. తల్లిదండ్రుల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. రక్త సంబంధాలకు బాగా విలువిస్తారు. కుటుంబ కష్టసుఖాలను పాలు పంచుకుంటారు. వీరి చుట్టూ ఉండే పరిస్థితులను బట్టి వీరు చాలా ఎమోషనల్గా ఫీల్ అయి చాలా కోపాన్ని ఇతరులపై వ్యక్తం చేస్తారు. వీరు అందరితో కలిసిపోవాలి అని అనుకుంటారు. వీరికి టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. వీరు పార్టీస్కి, ఫ్రెండ్స్తోనూ ఎంజాయ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు వినోదానికి ఎక్కువ ఖర్చు పెడతారు. ఖర్చు అధికంగా పెట్టినా కానీ బాగా సంపాదిస్తారు. వీరికి ముందు చూపు ఎక్కువ. వీరు నలుగురిలో బాగా గొప్పగా బతకడానికి చాలా కష్టపడతారు. వీరు దేనికి ఆందోళన పడరు. కష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. సమస్యలు పరిష్కరించడంలో వీరికి వీరే సాటి. వీరిలో 90% మంది చదువుల్లో ముందు ఉంటారు. వీరు మనసు పెట్టి చదివితే తొందరగా అర్థం చేసుకుంటారు. అదే వీరికి ప్లస్ పాయింట్ అవుతుంది. వీరు నమ్మితే స్నేహానికి ప్రాణం ఇస్తారు. చిన్న చిన్న వాటికి ఇంట్లో వారిపై అలిగే స్వభావం ఉంటుంది. కానీ ఆ అలక ఎక్కువసేపు మెయింటైన్ చేయరు. వీరే వెళ్ళి మాట్లాడతారు. సందర్భాన్ని బట్టి ఎదుటి వ్యక్తి మనసును అర్థం చేసుకుంటారు. వారి బాధను పంచుకుంటారు. వీరు చెప్పేది ఎదుటివారు వినకపోతే మనసులోనే బాధపడతారు. దీని కారణంగా నిరుత్సాహం చెందుతారు. వీరు సమాజంలో మంచి పేరు కలిగి ఉంటారు. చదువు దగ్గర నుంచి కెరీర్ వరకు మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. ఏదైనా పని అనుకుంటే అది జరిగే వరకు దాన్ని వదిలిపెట్టకుండా చివరి వరకు ప్రయత్నించి దాన్ని సాధించే వారిలా ఉంటారు. ఏ అక్షరం గలవాళ్లు ప్రేమకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. కానీ వీళ్ళు ఎక్కువ రొమాంటిక్ మాత్రం కాదు. ప్రేమ విషయంలో చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే అనుకున్న దానికంటే ఎక్కువ ప్రేమను వీళ్ళు రిలేషన్స్లో పొందుతారు. వీరు ప్రేమలో విడిపోవడానికి ఏమాత్రం ఇష్టపడరు. ప్రేమించిన వారితోనే జీవితాంతం గడపడానికి కోరుకుంటారు. ఈ ఏ అక్షరం గల వారికి పుట్టుకతోనే కొన్ని లక్షణాలు కలిగి ఉంటారు. ఈ లక్షణాల కారణంగా సమాజంలో ముఖ్య పాత్రను పోషిస్తారు.
పైకి కనిపించిన దానికంటే మనసులో ఎక్కువ ధైర్యం కలిగి ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఇదండి పేరులోని మొదటి అక్షరం ఏ అయితే ఆ వ్యక్తికి ఉండే లక్షణాలు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.